హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు మా ఇంట్లో కర్రీ ఎగ్ పులుసు. సో నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ ఎగ్స్ని, సో మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ ఉడకబెట్టుకోండి. నేను ఇక్కడ ఫైవ్ ఉడకబెట్టిన, ఉడికినాయి. సో నేను ఇక్కడ పొట్టు తీస్తున్నాను, గుడ్ల పొట్టు తీసిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్ పులుసు చేస్తున్నాం కాబట్టి ఎగ్స్ మంచిగా పులుసు కొంచెం గుడ్లోకి వెళ్ళడానికి మనం కాట్లు పెట్టుకుందాం గుడ్డుకి, ఓకేనా. కాట్లు పెట్టుకున్న తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఎంత చి చిన్నగా అయితే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. సో అంత చిన్నగా కట్ చేసుకొని చూడండి, నేను ఇక్కడ నేనైతే జియో మార్ట్లో తీసుకున్నాను. లింక్ కావాలంటే లింక్ ప్రొవైడ్ చేస్తాను, కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో చూపిస్తున్నాను చూడండి, ఇంత చిన్నగా చాప్ చేసుకుంటే చాలు. ఇప్పుడు బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ మీకు కర్రీకి ఎంత సరిపోతుంది అనుకుంటే అంత వేసుకోండి. నేనైతే కరెక్ట్.